యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వందనాలండి. ఒకవేళ నిన్ను పాపము వెంటాడుతున్నప్పుడు ఆ పాపం నుంచి యోసేపు ఏ విధంగా పారిపోయాడో ఆ విధంగా పారిపోతున్నావా లేదా అని ఆయన ఈ దినాన్న మనం ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఏదైనా పాపము మనం ప్రేరేపించినప్పుడు ఆ పాపము నుంచి మనం దూరంగా పారిపోయేవారు ఉండాలండి. యోసేపుకి మరి పాపము ప్రేరేపిస్తూ ఉన్నది, కానీ ఆ పాపము చేయకుండా ఆ పాపము నుంచే పారిపోయాడండి. పారిపోయి అతడు మరి చెరసాల్లో వేయబడడం అనేది జరిగింది. అలాంటి పరిస్థితులు మనకు వచ్చినప్పుడు మనం భయపడిపోయి ఆ పాపానికి లోనైపోయేవారు ఉన్నామా? అటు రీతిగా కాకుండా యోసేపు వలె మరి ఎన్ని శ్రమలు వచ్చినా, మరి ఎంత పాపం మనం వెంబడించినా కూడా ఆ పాపమునికి మనం లోనైపోకుండా మనల్ని మనం రక్షించుకోవడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.